జూన్ 26న జరగనున్న నాగాలాండ్లో పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలకు మొత్తం 669 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. నాగాలాండ్లో 2 దశాబ్దాల తర్వాత పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. మహిళలకు 33% రిజర్వేషన్లతో రాష్ట్రంలో తొలిసారిగా మున్సిపల్ ఎన్నికలు జరగడం చరిత్రాత్మకం. మొత్తం 39 పట్టణ స్థానిక సంస్థలకు జూన్ 26న జరగనున్న ఎన్నికలకు 669 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. అయితే మహిళలకు రిజర్వేషన్లు, భూమి ఆస్తులపై పన్నుకు వ్యతిరేకంగా గిరిజన సంస్థలు, పౌర సమాజం నుండి అభ్యంతరాలు రావడంతో ఎన్నికలను నిలిపివేశారు. ఈ రెండు నిబంధనలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 371A ద్వారా సంక్రమించిన నాగాలాండ్కు ప్రత్యేక హక్కులను ఉల్లంఘిస్తున్నాయని గిరిజన సంఘాలు నొక్కి చెబుతున్నాయి. 2017లో ఓటింగ్ రోజున జరిగిన ఘర్షణలో ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా పలువురు గాయపడడంతో ప్రభుత్వం ఎన్నికల నిర్ణయాన్ని నిలిపివేసింది. ఇదిలా ఉండగా ఎన్నికలకు దూరంగా ఉండాలంటూ తూర్పు నాగాలాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్ ఇచ్చిన పిలుపుకు ధిక్కరిస్తూ అధికార ఎన్డీపీపీ, బీజేపీకి చెందిన పలువురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేసినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్రంలోని 6 తూర్పు జిల్లాల్లో నివసిస్తున్న 7 నాగా తెగల అపెక్స్ బాడీ అయిన ENPO ఏళ్ల తరబడి ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైందని పేర్కొంటూ ఫ్రాంటియర్ నాగాలాండ్ టెరిటరీని డిమాండ్ చేస్తోంది.